హాయ్ ఫ్రెండ్స్, ఫ్రంట్ ఎలా తీయాలో చూపిస్తున్నాను. ఫ్రంట్ ఇట్లా అయినా ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఎక్కువ క్రాస్ కావాలనుకుంటే ఇట్లా వేసుకోవాలి, తక్కువ క్రాస్ కావాలంటే ఇలా అయినా వేసుకోవచ్చు. కొంచెం పీస్ సరిపడా ఇక్కడ జాయింట్ వస్తుంది. ఈ ఫ్రంట్ ఈజీగా బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. ఇలా వింటున్నావా భవాని? మీ మమ్మీ కటింగ్ నేర్పమన్నారు కదా, చూడు ఇదిగో నువ్వు ఇలా పెట్టి ఇలా డ్రాయింగ్ ఈజీగా ఇలా గీయేసుకో. ఇలా గీయేసుకుని అప్పుడు దీన్ని ఏం చేస్తావంటే నువ్వు చూడు భవాని, నాలుగో హుక్స్ ఉంది కదా, ఇది ఇక్కడ పెట్టుకో ఖర్చుకి. ఓకే, ఇది ఉంది కదా షేప్ బెల్ట్ కదా, ఇది పెట్టుకో. ఫ్రంట్ ఇట్లా పెట్టుకో. ఓకే, అర్థమవుతుందా భవాని? అప్పుడు దీన్ని బట్టి నువ్వేం చేస్తావంటే ఇలా ఇలా ఖర్చుతో ఇలా తీసుకో. వచ్చేస్తుందా ఫ్రంట్? ఓకేనా, అర్థమైందా? కొంచెం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద కొంచెం ఫ్రంట్ ఎదర కొంచెం ఇలా లోతు తీసుకోవాలి. ఓకేనా?
Okay madam.
ఓకేనా, అర్థమవుతుందా? అంతే, ఫ్రంట్ ఇలా ఈజీగా నువ్వు కటింగ్ చేయొచ్చు, రానోళ్ళు కూడా ఈజీగా కటింగ్ చేస్తారు.
Okay.
ఓకేనా?
ఓకే.
నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి. ఓకేనా? నా ఫోన్ పోవటం వల్ల పాతది మౌనిక టైలర్స్ అది యూట్యూబ్ ఛానల్ జీమెయిల్ అకౌంట్ మర్చిపోయాను నేను, జీమెయిల్ ఈమెయిల్ దాని గురించి అది పోయింది. మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేశాను అనమాట. నాది ఇదివరకు ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబర్లు చేసుకోవాలనుకున్న వాళ్ళు దీనికి సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫ్రంట్ కొంచెం లోతు తీసుకుందామే,
కరెక్ట్‌గా 10.
ఇలా కొంచెం పీస్ కట్టుకోండి. ఓకేనా? Okay, bye.